ఝరాసంగం మండలం బీడేకన్య గ్రామంలో అరణ్య అగ్రికల్చరల్ ఆల్టర్నేటివ్స్ LNFI ఆధ్వర్యంలో 5 రోజుల కృషి సఖి శిక్షణ కార్యక్రమం శుక్రవారం ముగిసింది. జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరై సేంద్రియ సాగుతో భవిష్యత్తుకు భద్రత సాధ్యమని, ఆరోగ్యానికి మేలు చేసే పంటల సాగు అవసరమని పేర్కొన్నారు. ప్రాచీన పంటల ప్రాముఖ్యతను వివరించి కృషి సఖి మహిళలు స్థానిక పర్యావరణానికి అనుగుణంగా సేంద్రియ పద్ధతిలో పంటల సాగు చేయాలన్నారు. నారాయణఖేడ్, రాయ్కోట్, జహీరాబాద్ ప్రాంతాల 15 మండలాల మహిళలు పాల్గొని సేంద్రియ వ్యవసాయం, విత్తన పరిరక్షణ, పంటల సాగుపై అవగాహన పొందారు. చివరి రోజు శిక్షణ పూర్తి చేసిన మహిళలకు కలెక్టర్ సర్టిఫికేట్లు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్, LNFI nodal officer స్నేహ, స్థానిక అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏఈఓస్ అందరు కలిసి.
ఒకేసారి ఊరంతా చేయాలనేది కష్టం. సో ఫస్ట్ స్టార్ట్ చేయడానికి మీకున్న కిచెన్ గార్డెన్స్ లో, అంగన్వాడీ కేంద్రాల్లో కూడా కొంతమంది టీచర్లు ఆయాలు చిన్న చిన్నవి వేసారు, పాలకూర, గోంగూర వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేయండి. వాళ్ళతో రోజు వాళ్ళు పాటించేలాగా చూడండి. నెక్స్ట్ మీ సొంత పొలాల్లో, మీ గ్రూప్లో, సంఘంలో ఉన్న వాళ్ళ దగ్గర, అందరి దగ్గర కూడా స్టార్ట్ చేయండి. ఇది రేపటి నుంచి కంప్లీట్గా మనం యూరియా బంద్ చేస్తాము, ఇది బంద్ చేస్తాము అనేది అవ్వదు. కానీ నిదానంగా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్దేశం కూడా 15 మండలాలే, 15 ఊర్లోనే క్లస్టర్ ఎందుకు చేస్తున్నామంటే ఫస్ట్ ఒక మోడల్గా చేసి అక్కడ చూపించిన తర్వాత మళ్ళీ మిగతా ఏరియాల్లో కూడా అన్ని చోట్ల ఇది అలవాటు చేయాలి అందరికీ నిదానంగానే ఉద్దేశంతో మనము చిన్న క్లస్టర్ మోడల్లో వెళ్తున్నాము. సో దీంట్లో మీకు ఇంకా ఏమైనా సందేహాలు కానీ భయాలు కానీ ఏమైనా ఉంటే టైం టు టైం మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఉంటారు, అక్కడే మన మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఉంటారు. మీకు ఎప్పుడైనా డౌట్స్ ఉన్నప్పుడు సార్ వాళ్ళకి ఫోన్ చేసి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లారిఫై చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఇది ఏదో ఈ ఒక్క 10 రోజులు, నెల, ఒక సంవత్సరం అని కాదు, మనము అందరూ కూడా.